కోలీవుడ్ కమెడియన్ యోగిబాబు గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సౌత్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. తమిళ సినిమాల్లో ఎక్కువగా నటించిన సౌత్ ఇండస్ట్రీలో అందరికీ ఆయనంటే ప్రత్యేకమైన అభిమానం. తమిళ్లోనే కాదు, ఇటు తెలుగు ప్రేక్షకులకు కూడా ఆయన సుపరిచితుడు. ఎన్నో చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు yogi babu. అయితే ఇప్పుడు హీరోగా కూడా మెప్పించేందుకు సిద్ధమయ్యారు. అయితే తాజాగా yogi babu ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో అతను అదృష్టవశాత్తు తప్పించుకున్నారు. ఈ ప్రమాదం గురించి ఉదయం నుంచి పెద్ద ఎత్తున వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా మీడియాలో అనేక వార్తలు వస్తుండడంతో yogi babu దీనిపై స్పందించారు. yogi babu ప్రయాణిస్తున్న కారు ఈరోజు తెల్లవారుజామున వాలాజాపేట టోల్ బూత్ దగ్గర ప్రమాదానికి గురైంది. కారు అదుపు తప్పి టోల్ బూత్లోకి దూసుకెళ్లినట్టు తెలుస్తోంది. ఈ ఘటనలో యోగిబాబుకి ఎటువంటి గాయాలు కాలేదు, ఆయన బాగానే ఉన్నారు. ఈ వార్త విన్న అభిమానులు షాక్కి గురయ్యారు. అయితే తాను క్షేమంగానే ఉన్నానని yogi babu ట్వీట్ చేశారు. తన ఆరోగ్యం గురించి వస్తున్న వార్తలు ఎలాంటి నిజాలు లేవని yogi babu తెలియజేశారు. అభిమానులు, సినీ ప్రముఖులు ఒక్కసారిగా దీని గురించి షాక్కి గురయ్యారు. అయితే తనకేదో ప్రమాదం జరిగిందని వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని yogi babu తెలియజేశారు. దీంతో అభిమానులు, సినీ ప్రముఖులు ఊపిరి పీల్చుకున్నారు. yogi babu చేసిన ట్వీట్పై నెటిజన్ రియాక్ట్ అవుతున్నారు. మీ ఆరోగ్య పరిస్థితి గురించి తెలిసి చాలా భయపడ్డాం, ఇలాంటి రూమర్స్ పట్ల మీరు చింతించకండి అంటూ కామెంట్స్ కూడా చేశారు. ఇక నటుడు yogi babu నటించిన చిల్డ్రన్స్ డెవలప్మెంట్ గ్రూప్ చిత్రం విడుదలైంది. నటుడు కార్తీ నటించిన సిక్కును చిత్రానికి దర్శకుడు శంకర్ దయాల్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో యోగిబాబుతో పాటు సెంధిల్ శరవణన్, లిజీ ఆంటోనీ, రాహుల్ అలాగే అనేక మంది నటిస్తూ ఉన్నారు. నటుడు yogi babu ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రానికి అభిమానుల నుంచి మిశ్రమ సమీక్షలు వచ్చాయి. ఈ పరిస్థితుల్లో నటుడు yogi babu హాస్య పాత్రలో నటించిన బేబీ ఈ చిత్రం 14వ తేదీన థియేటర్లో విడుదలైంది. నూతన దర్శకుడు ప్రతాప్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నటుడు జై ప్రధాన పాత్రలో నటించారు. ఈ సినిమాలో యోగిబాబుతో పాటు సత్యరాజ్, ప్రజ్ఞానగ్ర, తాన్యా, ఆనందరాజ్, రెడిన్ కింగ్స్లీ, శ్రీమాన్ ఇలవరస్సు, మెట్లై రాజన్, అలాగే సింగంపులి, నిజాల్గర్ రవి నటించారు. ఇక yogi babu ప్రస్తుతం బాగానే ఉన్నారని తెలియడంతో ఆయన అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. సోషల్ మీడియా వేదికగా అనేకమైనటువంటి రూమర్స్ అయితే ఉదయం నుంచి స్ప్రెడ్ అయ్యాయి. ఆయనకు ఏమైందా అంటూ అభిమానులు కంగారు పడ్డారు. తాజాగా ఆయనే దీనిపై వివరణ ఇవ్వడంతో ఒక క్లారిటీ అయితే వచ్చింది.